ఎన్టీఆర్ జిల్లాలోని నందిగామ నేషనల్ హైవే పక్కన ఉన్న ఒరిస్సా దాబాలో నాణ్యతా ప్రమాణాలు పాటించడం లేదని కస్టమర్లు ఆరోపిస్తున్నారు. ఫుడ్ వండేటప్పుడు డిస్పోజల్ క్యాప్స్ లేకుండా వంటలు చేస్తున్నారన్నారు. ఇంత జరుగుతున్న ఇప్పటివరకు ఫుడ్ సేఫ్టీ అధికారులు చర్యలు తీసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి దాబాలో తనిఖీలు నిర్వహించాలని కస్టమర్స్ కోరుతున్నారు.
అది కాలి పది నిమిషాలు వస్తుంది. పైకి రాదు.
మూడోసారి కూడా అంతే వచ్చిందా లేదా?
మూడు సైజు కల్పించేయనా?
మూడోసారి కనిపించింది ఏందన్నా? మూడోసారి కూడా అంతే వచ్చింది.
ఏమి ఇది ఖాళీ ఇచ్చారా?
చూపిస్తారా? రా చూపిస్తారా?
మళ్ళీ రాలేదు.
ఆ గిన్నెకాడు చూపిస్తారా అన్న? ఆ గిన్నెకాడు చూపిస్తారా అంటున్నాగా?
బొక్కలు ఖాళీ చెప్తారా? 10 నిమిషాలు పైకి వచ్చేసాను నీళ్ళు తిన్నారు.
చూపిస్తారా నా పైకి ఎందుకు వస్తాయి చెప్పు. నా ఇంట్లో మధ్య కల్పిస్తారా? నీకు ఎందుకు అంటే చూస్తా. నా ఇంట్లో మధ్య కల్పిస్తారా? నా ఇంట్లో కల్పిస్తారా?
రైట్, ఎన్టీఆర్ జిల్లాలోని నందిగామ నేషనల్ హైవే పక్కన ఉన్న ఒరిస్సా దాబాలో నాణ్యతా ప్రమాణాలు పాటించడం లేదని కస్టమర్లు ఆరోపిస్తున్నారు. పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్, అసలు ఏంటి దాబాలు ఎటువంటి తనిఖీలు చేస్తున్నారు, ఏం జరిగింది?
ప్రధానంగా ఏదైతే ఈ నందిగామ నియోజకవర్గం ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి కూడా ఒక కీలకమైనటువంటి నియోజకవర్గంగా ఉంది. ఇది నేషనల్ హైవేకు ఆనుకుని ఉన్నటువంటి ఒక నియోజకవర్గంగా భావించాలి. ఈ నియోజకవర్గానికి సంబంధించి కూడా హోటల్స్, అదేవిధంగా ఉన్నటువంటి రెస్టారెంట్స్ అన్నింటిలో కూడా పూర్తిగా కూడా అపరిశుభ్రంగా ఉన్నటువంటి వాతావరణము, అదేవిధంగా నాణ్యత ప్రమాణాలు పాటించుకుని ఉన్నటువంటి ఆహార పదార్థాలు విక్రయిస్తున్నట్లు అక్కడ ఏదైతే ఇది ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా పూర్తిగా కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు. ఏదైతే ప్రజారోగ్యం దృష్టిలో పెట్టుకుని ఎప్పటికప్పుడు నాణ్యత ప్రమాణాలను, అదేవిధంగా ఉన్నటువంటి ఫుడ్ సేఫ్టీలన్నింటినీ కూడా పరిశీలించాల్సినటువంటి అధికారులు ఎప్పటికప్పుడు కూడా దీన్ని నిర్లక్ష్యం వహించడంతో హోటల్స్, అదేవిధంగా రెస్టారెంట్లన్నింటి కూడా ఇష్టాన్ని రీతిగా కూడా వ్యవహరిస్తూ ఉన్నాయి. 2-3 రోజులు నిల్వ ఉంచినటువంటి పదార్థాలన్నింటినీ కూడా విక్రయిస్తూ వాటిని ఏదైతే ఇటు చిన్నపిల్లల దగ్గర తినేటటువంటి చిప్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళు తినేటువంటి ఆహార పదార్థాల వరకు అన్నింటినీ కూడా పూర్తిగా కూడా కల్తీ చేసినటువంటి ఆహారాలే వాడుతున్నట్లు కూడా ప్రధానంగా కూడా ఆ సమాచారం వచ్చింది. దీనికి సంబంధించి కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎందుకు చర్యలు తీసుకు, ఏదైతే ఇది ఆహార భద్రతకి సంబంధించినటువంటి అధికారులు ఎందుకు వీటిని నిర్లక్ష్యంగా వహిస్తున్నారు అనేది ఇప్పుడు అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే ఇటు నేషనల్ హైవే ఉన్నటువంటి డాబాలోనే ఈ విధమైనటువంటి వాతావరణం ఉంటే లోపల ఏదైతే రెస్టారెంట్లు, ఎందుకంటే పెద్ద పెద్ద రెస్టారెంట్స్ హోటల్స్లో అధికమైనటువంటి రేట్లు, ఇప్పటికే అధికమైనటువంటి రేట్లు ఆ హోటల్స్లో ఉన్నటువంటి మెనూ కార్డు అంతా కూడా పెద్ద ఎత్తున ఉంటుంది. కానీ ఆ రేట్లకి సంబంధించినటువంటి క్రమంలోనే పూర్తి స్థాయిలో కూడా దీన్ని వాటికి అనుగుణంగానే వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. తాజాగా అయినటువంటి ఆహార పదార్థాలు, మాంస పదార్థాలు అన్నింటినీ కూడా తాజాగా వాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. తాజావి అదేవిధంగా నూనె పదార్థాలు, మిగతా ఏ పదార్థాలైనా కూడా తాజావే వాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ చూస్తే కనుక అపరిశుభ్రమైనటువంటి వాతావరణంలో 2-3 రోజులు నిల్వ ఉంచినటువంటి ఆహార పదార్థాలు, అదేవిధంగా మాంస పదార్థాలు అన్నింటినీ కూడా 2-3 రోజులు ఉన్నటువంటి ఆహార పదార్థాలను వాడడంతో ప్రజలకు అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తుతున్నట్లు ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఆరోగ్య నిపుణులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఎలాంటి చర్యలు లేకపోవడంతో పూర్తి స్థాయిలో కూడా ఈ విధమైనటువంటి హోటల్స్, రెస్టారెంట్స్లో ఉన్నటువంటి వారి నిర్వాహకులందరూ కూడా చెలరేగిపోతా ఉన్నారు. మాంసం అయితే మాత్రం దగ్గర దగ్గర ఫ్రీజర్లో పెట్టి 2-3 రోజులు ఉన్నటువంటి మాంసాన్ని కూడా విక్రయిస్తున్నటువంటి పరిస్థితులు కనపడతా ఉంది. ఏదైతే దీన్ని ఎవరైనా సరే తీస్తే కనుక వారిని బెదిరింపులకు పాల్పడడం, లేదనంటే ఉన్నటువంటి వారందరినీ కూడా అక్కడి నుంచి చెదరగొట్టడం, ఇలాంటి ప్రయత్నం హోటల్ యాజమాన్యాలు కూడా చేస్తున్నాయి. తిరిగి ఎవరైనా ప్రశ్నిస్తే కూడా వారి మీద దాడులు చేసేటువంటి ప్రయత్నం కూడా జరుగుతుందని ఉన్నటువంటి సమాచారంగా ఉంది. మరి ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇప్పటికైనా దీన్ని స్పందించి వెంటనే ప్రజారోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని వారికి తగినటువంటి ఆహారం చూస్తున్నది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా డబ్బులు చెల్లించి అధిక రేట్లు ఇస్తున్నప్పటికీ కూడా దాన్ని కొనేందుకు ఎవరైతే వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వినియోగదారులు అందరూ కూడా కొని దాన్ని అందిస్తున్నప్పటికీ నిర్వాహకులు మాత్రం దీన్ని దృష్టిలో పెట్టుకోకుండా పూర్తి స్థాయిలో వారి లాభాపేక్షను ఆశించి మాత్రమే ఈ విక్రయాలు జరుపుతున్నట్లు కూడా తెలుస్తుంది. మరి ఏదైతే టీ అమ్మేటువంటి ప్రాంతం అని కూడా చూస్తే టీ అమ్మేటువంటి ప్రాంతం నుంచి చిన్నపిల్లలు తినేటువంటి చిప్స్ కానీ లేదంటే పెద్దవాళ్ళు తినేటువంటి ఆహార పదార్థాలు అన్నీ కూడా పూర్తిగా కూడా కల్తీగా మారడంతో దీన్ని ఇప్పటికైనా ఫుడ్ సేఫ్టీ అధికారులు చర్యలు తీసుకోవాలని నందిగాం వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారని చెప్పుకో Sridevi.
Right Raj Kumar, thank you.
First chicken curry రోటీ చెప్పాను, అవి బాగానే ఉంది. తర్వాత veg fried rice, egg fried rice చెబితే అందులో ఉండి కట్ట రైతా తెచ్చారు. రైతా మాత్రం మేము తిన్నాకైనా రైతాతో లాస్ట్ తిందాం అనుకుంటే రైతా 3 సార్లు కంప్లైంట్ చేశా. 3 సార్లు కంప్లైంట్ చేసినా కూడా వాటరే పైకి వచ్చినాయి కానీ అందులో రైతా కనపట్లేదు అని నేను కంప్లైంట్ చేస్తా ఉన్నా కూడా ఎన్నిసార్లు అయినా అంతే చేస్తా అన్నారు. మేము అంతే చేస్తాం, అది మరి మేము ఎక్కడ అలాగనే చేస్తామని చెబుతున్నారు. కానీ దానికి సొల్యూషన్ ఏంటనే చెప్పట్లా. నేను మాత్రం బిల్ పే చేస్తా అన్నా కూడా వాళ్ళు ఇంట్లో.
అసలు ఏం జరిగింది అక్కడ వాటిలో ఏంటి?
ఏం జరిగిందంటే అందులో అసలు క్లీనింగ్ లేదు, వాటర్ బాటిల్స్ లూజ్ ఇవ్వట్లా, మనీకి అమ్ముతున్నారు వాటర్ బాటిల్స్. ఏ రెస్టారెంట్కి వెళ్ళినా కూడా వాటర్ బాటిల్ లూజ్ అనేది ఉండాల్సిందే. లూజ్ కూడా ఎక్స్ట్రా పేమెంట్ అంట. లీటర్ వాటర్ బాటిల్ లూజ్ వచ్చేసి 10 రూపీస్ కాస్ట్. అక్కడికి వచ్చేలోపు మజ్జిగ గురించి మాత్రం అసలు కింద మాత్రం కింద పెరుగు వస్తుంది తెల్లంగా, పైన మాత్రం నీళ్ళు వస్తుంది. అది మజ్జిగ మరి ఇంకేదన్నా కెమికల్స్ కలుపుతున్నారో కూడా తెలియదు మాకు. దానికి కూడా డబ్బులు పే చేస్తా అన్నాం, కాదంట్లా. దానికి సొల్యూషన్ ఏదో చెప్పండి అంటున్నాం. అదే నీటికి ఇస్తే మేము ఈ గోల్ చేయంగా అని అంటున్నాం. అయినా కూడా వినకోకుండా అంతే తెచ్చి 3 సార్లు అయినా 3 సార్లు అంతే పంపించారు.